ఒకానొక గ్రామంలో వీరయ్య అనే చాకలివాడు ఉండేవాడు. అతనికి ఒక కుక్క, ఒక గాడిద ఉండేవి. ఆ కుక్క ఎంతో కాలంగా వీరయ్య ఇంటిని రాత్రిపూట కంటికి రెప్పలా కాపాడుతుండేది. గాడిద ప్రతిరోజు వీరయ్య మోయలేని బట్టల మూటలను వీపున వేసుకుని చెరువుకు తీసుకువెళ్ళేది. వీరయ్యకు ఆ రెండు రెండు కళ్ళలాంటివి. కానీ కాలక్రమేణా అతనికి ఒక దురాలోచన వచ్చింది. చాలా కాలం వరకు ఆ గ్రామంలో దొంగతనాలేవీ జరగలేదు. గమనించిన వీరయ్య, ఎప్పుడు దొంగలు పడటం లేదు కదా, మరి ఈ కుక్కకు రోజుకు మూడు పూటల అన్నం పెట్టడం ఎందుకు? ఇది ఊరికే కూర్చొని తింటుంది అని తన భార్యతో అన్నాడు. ఆ మాటలు విన్న కుక్క మనసు విరిగిపోయింది. నేను కాపలా ఉండడం వల్లే కదా దొంగలు రావడానికి భయపడుతున్నారు. యజమాని నా సేవను గుర్తించలేకపోతున్నాడే అని బాధపడింది. మరుసటి రోజు నుండి వీరయ్య భార్య కుక్కకు అన్నం పెట్టడం మానేసింది. ఆకలి తట్టుకోలేక ఆ కుక్క ఆహారం కోసం ఊళ్ళో తిరుగుతూ రాత్రిపూట అలసిపోయి ఎక్కడో ఒక మూల పడుకునేది. ఒక అర్ధరాత్రి వీరయ్య గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఒక గజ దొంగ మెల్లగా ఇంటి గోడ దూకి లోపలికి వచ్చాడు. ఆ సమయంలో కుక్క ఇంటి ముందే ఉంది. దొంగను చూసినా అది మొరగలేదు. నాకు ఆకలి వేస్తుంటే పట్టించుకోని యజమాని కోసం నేను ఎందుకు శ్రమపడాలి అని మౌనంగా ఉండిపోయింది. కానీ గాడిద ఇదంతా గమనిస్తోంది. అది కుక్క దగ్గరకు వచ్చి, చూడు కుక్క, దొంగ లోపలికి వెళ్తున్నాడు. నువ్వు వెంటనే మొరిగి యజమానిని హెచ్చరించు. ఇది నీ ధర్మం అంది. కుక్క బదులిస్తూ, అనవసరమైన సలహాలు ఇవ్వకు గాడిద. నేను ఇన్ని రోజులు విశ్వాసంగా ఉంటే యజమాని నాకు పెట్టిన భిక్ష ఆకలి. నాకు ఎంత ఆకలి వేస్తుంది. ఈ ఆకలిని నేను తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు నాకు ఇష్టం వచ్చినట్టు ఉంటాను అని నిర్లక్ష్యంగా జవాబిచ్చింది. కుక్క మాటలకు గాడిద కోపంతో, నువ్వు విశ్వాసం లేని దానివి. నీకంటే నేనే గొప్ప అని నిరూపిస్తాను. నువ్వు మొరగకపోతేనేం, నేను అరిచి యజమానిని లేపుతాను అంటూ తన గొంతు చించుకుని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. గాఢ నిద్రలో ఉన్న వీరయ్య అరుపులకు ఉలిక్కిపడి లేచాడు. బయటికి వచ్చి చూస్తే దొంగ ఎక్కడా కనిపించలేదు. దొంగ అరుపులు విని లోపల దాక్కున్నాడు. వీరయ్యకు విపరీతమైన కోపం వచ్చింది. అర్ధరాత్రి వేళ నా నిద్ర పాడు చేస్తావా అంటూ ఒక పెద్ద కర్ర తీసుకొని గాడిదను చావబాదాడు. దెబ్బలు తిన్న గాడిద మూలుగుతూ పడుకుంది. దొంగ ఇదే అదనుగా భావించి అందరూ నిద్రపోయాక ఇంట్లో ఉన్న డబ్బులను మూటగట్టుకొని పారిపోయాడు.
మరుసటి రోజు ఉదయం వీరయ్య లేచి చూసేసరికి తన డబ్బులు కనిపించలేవు. తాను దాచుకున్న డబ్బులు పోయాయని ఏడవడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో నీరసంగా పడుకున్న కుక్కను చూసి తన తప్పును తెలుసుకున్నాడు. నేను కుక్కకు ఆహారం పెట్టకుండా తప్పు చేశాను. అందుకే అది దొంగను పట్టించలేదు. గాడిద తన పని కాకపోయినా నన్ను హెచ్చరించాలని ప్రయత్నించి దెబ్బలు తింది అని గ్రహించాడు. ఆ రోజు నుండి తన జంతువుల పట్ల ప్రేమతో, గౌరవంతో వ్యవహరించడం మొదలుపెట్టాడు. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, ఒకరి పనిలో మరొకరు జోక్యం చేసుకోకూడదు. గాడిద కుక్క చేసే పనిని చేసి, అనగా మొరిగి తానే దెబ్బలు తిన్నది. ఎవరి బాధ్యతను వారు నిర్వర్తించాలి. మనకు సహాయపడే వారిని, రక్షణ ఇచ్చే వారిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. వారి విలువ వారు లేనప్పుడే తెలుస్తుంది. ఇంట్లో మూగజీవాలను పెంచుకుంటున్నప్పుడు వాటిని ప్రేమతో ఆదరిస్తేనే అవి విశ్వాసంగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.